జై శ్రీ mahakal. అందరికీ నమస్కారం అండి. Welcome to the Lakshmi Gaari Muchatlu. ఇది మహామృత్యుంజయ ద్వారము. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని జ్యోతిర్లింగ క్షేత్రంలో మనం అడుగు పెడుతున్నాము. నాతో పాటు మీ అందరికీ కూడా mahakaleshwarని దర్శనం చేయించాలనేది నా ఉద్దేశం. ఒక్కసారి mahakaleshwarని దర్శన భాగ్యం చేతనే పితృదోషాలు, అపమృత్యు భయాలు, జన్మాంతర పితృశాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఉజ్జయిని మూడవది. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠంలో అమ్మవారు మహాకాళిగా ఉద్భవించారు. మనకు ఒకటే దర్శన భాగ్యం చేత ద్వాదశ జ్యోతిర్లింగము, శక్తిపీఠం రెండు కూడా దర్శనం చేసుకునే మహాభాగ్యం ఇక్కడైతే కలుగుతుంది. జ్యోతిర్లింగము, శక్తిపీఠము రెండు ఉండడం వల్ల ఈ ఆలయము మహాపుణ్యక్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. ఎక్కడా లేని విధంగా ఇక్కడ స్వామివారు దక్షిణముఖంగా పానబట్టం మీద ఉంటారు. ఈ కాలానికే మహాకాలుడు కాలానికే ప్రతిదిగా ఇక్కడ అడుగు పెట్టగానే అపమృత్యు భయాల నుంచి విముక్తి కలుగుతుంది. పితృశాపాల నుంచి కూడా ముక్తి కలుగుతుంది. ఇక్కడ స్వామివారి సేవలో భస్మహారతి చాలా ఫేమస్ అండి. భస్మహారతి టికెట్ కనుక దొరికితే ఇంకా అంతటి కన్నా అదృష్టవంతులు ఉండరని అనుకోవచ్చు. అది ఆన్లైన్లోనే దొరుకుతుందని అంటారు, కానీ మేము ఆన్లైన్లో ట్రై చేసాము, మాకు దొరకలేదు. తీరా అక్కడ పోయిన తర్వాత కూడా ఇప్పిస్తున్న బ్రాహ్మణ్స్కి డబ్బులు ఇస్తే ఇస్తామని అన్నారు, కానీ చాలా ఎక్కువ అడిగారు. అది కూడా దొరకడం కష్టం అన్నారు. ఎందుకంటే మేము పౌర్ణమి రోజు పోవడం వల్ల చాలా రష్ ఉంది. ఆ భాగ్యం అయితే మాకు కలగలేదు. మేము వెళ్ళేటప్పటికి నైట్ 7 అయ్యిందండి. ఇంకా రూమ్కి వెళ్ళి రూమ్లో లగేజ్ పెట్టిన తర్వాత ఫస్ట్ స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే నైట్ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది, హారతి టైం కూడా అవుతుందని చెప్పేసి వెళ్ళాము. ఇదంతా కూడా స్వామివారికి వెళ్ళడానికి లైను చాలా పెద్ద లైన్ ఉంది, రష్ కూడా చాలా ఎక్కువ ఉంది. ప్రతి నెల పౌర్ణమికి అక్కడ లోకల్ వాళ్ళంతా కూడా దర్శనానికి వస్తారంట. కాబట్టి ఓంకారేశ్వరుడు ఉజ్జయిని కూడా ఫుల్ రద్దీగా ఉండే. మనకైతే దగ్గర వరకు అయితే వెళ్ళే భాగ్యం అయితే కలగలేదు. దూరం నుంచే స్వామివారి దర్శనం అయింది, కానీ చాలా బాగా అయింది దర్శనం అయితే. ఇదంతా కూడా స్వామివారి కారిడారు, లైటింగ్స్ తోటి అయితే చాలా బాగుంటుంది. స్వామివారి కారిడారు కొత్తగా కట్టారు. ఇది స్వామివారి దర్శన భాగ్యము.
స్క్రీన్లో చూపిస్తాను. ఉజ్జయిని ఆలయం అయితే 3 ఫ్లోర్లలో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో మహాకాళేశ్వరుడు దర్శనమిస్తారు, రెండో ఫ్లోర్లో ఓంకారేశ్వరుడు, మూడో ఫ్లోర్లో నాగేశ్వరుడుగా దర్శనమిస్తారు. కానీ నాగేశ్వరుని దర్శన భాగ్యం మాత్రం మనకు కార్తీక మాసంలో నాగుల పంచమికి మాత్రమే ఓపెన్ చేస్తారు. మిగతా రోజుల్లో క్లోజ్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా 2 ఓంకారేశ్వరుడు నా సెకండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే దర్శన భాగ్యం కలుగుతుంది. ఆలయ ప్రాంగణంలో ఉప ఆలయాలుగా పార్వతీ అమ్మవారు, నీలకంఠేశ్వరుడు, వినాయకుడు, ఈ విధంగా ఉపాలయాలు, హనుమంతుడు ఉప ఆలయాలు అయితే ఉంటాయి. లోని స్వామివారి సేవలో భస్మ హారతి ఒకటి చాలా ఫేమస్ అండి. ఇది ఉదయం 4 నుంచి 6 గంటల వరకు జరుగుతుంది. అప్పుడే కాలిన శవం యొక్క బూడిదని తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇది అఘోరాలు చేస్తారు. ప్రతిరోజు కూడా ఉదయం 4 నుంచి 6 గంటల వరకు జరుగుతుంది. ఒకవేళ శవం యొక్క బూడిద దొరకనిచో ఆవు పిడకలతోటి చేసిన బూడిదతోటి కూడా చేస్తారు. ఇది చూడ్డానికి 2 కళ్ళు కూడా సరిపోవు. ఈ టికెట్ కనుక దొరికినట్లయితే చాలా అదృష్టం అండి. ఇది ఆన్లైన్లో 2 నెలలకు ముందు బుక్ చేసుకోవాల్సి వస్తుంది. 2 నెలల ముందు రిలీజ్ అవుతాయి అన్నమాట ఆ టికెట్స్. మనకు దొరికితే ఇంకా మన అదృష్టం పండినట్టే. ఒకవేళ అలా దొరకని పక్షంలో అక్కడికి వెళ్ళిన తర్వాత పండితులకు కొంచెం డబ్బులు ఇస్తే కూడా ఇస్తున్నారు. కానీ మాకైతే పౌర్ణమి చేత రష్ ఎక్కువ ఉండడం వల్ల దొరకలేదు. స్వామివారి ప్రాంగణంలో దర్శనం అయిపోయి బయటికి వచ్చినాక పెద్ద కారిడార్ ఉంటుందండి. రీసెంట్లీ మోడీ గారు ఈ కారిడార్ని కట్టించారు. చాలా బాగుంది. పెద్ద పెద్ద శివుని విగ్రహాలు, గణపతి విగ్రహం, పంచముఖ ఆంజనేయ స్వామి ఈ విధంగా ఉంటుంది. అసలు తిరిగి చూస్తూ ఉంటే మనకు చాలా బాగా అనిపిస్తుంది. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. లైటింగ్స్ తోటి, వాటర్ ఫౌంటైన్ తోటి చాలా బాగుంది. శివుని విగ్రహాలు కూడా వివిధ అవతారాలతోటి అసలు చూడ్డానికైతే చాలా బాగుంటుంది. కాలభైరవుడు, శివుని అవతారాలు ఎన్ని ఉన్నాయో అన్ని విగ్రహాలు అయితే ఇక్కడ చెక్కి పెట్టారు. ఇక్కడ ఫోటోగ్రఫీకి కూడా చాలా బాగుంటుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ సెల్ఫీలు దిగడం, ఫొటోస్ దిగడం తీసుకుంటారు. పార్క్ ఉంటుంది, పెద్ద పార్కు. మనము టైం స్పెండ్ కూడా చేయొచ్చు ఇక్కడ. రద్దీ లేకపోతే చాలా బాగుంటుండే, కానీ మేము వెళ్ళినప్పుడు ఫుల్ రష్ ఉండడం వల్ల మేమైతే ఎక్కువసేపు ఉండలేకపోయాం. ఉజ్జయిని అయితే క్షిప్రా నది ఒడ్డున ఉన్నదండి. ఇది పెద్ద సిటీ, చాలా పెద్ద ప్లేస్. షాపింగ్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ.
స్వామివారి ఆలయ ప్రాంగణంలో మనకు బడా గణపతి ఉంటుందండి. ఆ గణపతిని కూడా నేను ఇక్కడ వీడియోలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా సంకటమోచన గణేశుడు కూడా ఉంటాడు. మనకి ఏదైనా సంకటాలు ఉంటే ఆ వినాయకుడి దగ్గర మొక్కడం వల్ల మనకున్న సంకటాలు తొలగిపోతాయని నమ్మకము. స్వామివారి వెనుక భాగంలో హరిసిద్ధి మాత టెంపుల్ ఉంటుంది. ఇక్కడ అమ్మవారు చాలా బాగుంటారు. అసలు అమ్మవారిని చూస్తుంటే మనకు కన్ను కదపాలనిపించదు, అంత బాగుంటారు. ఇక్కడ హారతి కూడా చాలా చూడాల్సింది. నేను నెక్స్ట్ వీడియోలో మీకు హరిసిద్ధి మాత టెంపుల్ కూడా తప్పకుండా చూపిస్తాను. అమ్మవారి టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఉజ్జయినిలో మనము తప్పకుండా చూడవలసిన ఆలయాలు మహాకాళి అమ్మవారు, మంగళనాథుడు, కాలభైరవుడు, సాందీపని ఆశ్రమం, నవగ్రహాలయము, సంకటమోచన గణేశుని ఆలయం. ఈ 6 ఆలయాలు ముఖ్యమైనవి. ఇవన్నీ కూడా మనకు ఆటో వాడు చూపిస్తాడు. అతను మనిషికి 150 రూపాయలు లెక్క తీసుకొని ఈ 6 ప్రదేశాలను అయితే చూపిస్తారు. ఇక్కడ స్వామివారికి మామూలు దర్శన భాగ్యమే కలుగుతుందండి. బయట నుంచే దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. స్పర్శ దర్శనం అయితే లేదు. ఒకప్పుడు ఉండేనంట కానీ ఇప్పుడు తీసేశారు. నార్మల్. ఇక్కడ నేను గమనించింది ఒకటి ఉందండి. అదేంటంటే ఇక్కడ దర్శనానికి, స్వామివారి దర్శనానికి ముస్లిమ్స్ కూడా వస్తున్నారు. కులమత భేదాలు లేకుండా గోరా ముస్లిమ్స్ అంటారు కదా, వాళ్ళు స్వామివారిని చాలా బాగా ప్రార్థన చేస్తారంట. కాబట్టి వాళ్ళు కూడా వస్తున్నారు. ఇదైతే చాలా సంతోషించాల్సిన విషయము. నేను ఎక్కడా కూడా హిందూ దేవాలయాల్లో ముస్లిమ్స్ని అయితే చూడలేదు, కానీ ఉజ్జయినిలో మాత్రం చూశానండి. చాలామంది గోరా ముస్లిమ్స్ వచ్చారు. మేము ఇండోర్లో ఫ్లైట్ దిగిన తర్వాత ఇండోర్ నుంచి ముందు ఓంకారేశ్వర్ వెళ్ళాము. ఓంకారేశ్వర్ నుంచి మళ్ళీ ఉజ్జయినికి కారులోనే వెళ్ళాము. ఓంకారేశ్వర్ నుంచి ఉజ్జయినికి కార్ డ్రైవర్ 4000 రూపీస్ తీసుకుండండి. మొత్తం 300 కిలోమీటర్లు అయ్యింది ఓంకారేశ్వర్ నుంచి ఉజ్జయినికి, కాబట్టి 4000 రూపీస్ అయ్యింది. ఇండోర్ నుంచి ఉజ్జయినికి 200 కిలోమీటర్లు ఉంది.
ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలపండి. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇలాంటి వీడియోలను నాకు తీయడానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ॐ भैरवरुद्राय महारुद्राय कालरुद्राय कल्पान्तरुद्राय वीररुद्राय रुद्ररुद्राय घोररुद्राय अघोररुद्राय मार्ताण्डरुद्राय अण्डरुद्राय ब्रह्म।